ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు తరచూ చేస్తున్న వ్యాఖ్యలపై పార్టీ ఎమ్మెల్యేలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయంటున్నారు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా చూపుతుండడం వల్ల నియోజకవర్గాల్లో తాము చులకన అవుతామని కొందరు ఎమ్మెల్యేలు మదన పడుతున్నారని టీడీపీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అధినేతలో ఎప్పుడూ ఇలాంటి ధోరణి చూడలేదని, కానీ ఈసారి ఆయన తీసుకుంటున్న అతి జాగ్రత్తల వల్ల మొదటికే మోసం జరిగే ప్రమాదం ఉందని సీనియర్లు వాపోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి తెలిసిన తాము క్రమశిక్షణ రాహిత్యంతో ఎలా నడుచుకుంటామని, ఏదో సందర్భంలో చేసిన చిన్న పొరపాట్లను కూడా పెద్దవి చేసి చూపడం కరెక్ట్ కాదని ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఆవేదన చెందుతున్నారని అంటున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. పార్టీలో నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సరిగా పనిచేయడం లేదని, వారందరికీ నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించినట్లు ఇటీవల ప్రచారం జరిగింది. ఈ నెల ఎనిమిదిన పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన C M Chandrababu party back office సిబ్బంది, ప్రోగ్రాం కమిటీతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా దాదాపు నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు నెల నెలా జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎగవేస్తున్నారని, సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారని సీరియస్ అయ్యారు. అయితే ఈ విషయంలో ముఖ్యమంత్రి కోప్పడ్డంలో తప్పేమీ లేకపోయినా ఆ విషయాన్ని మీడియాకు లీకులు చేయడంపైనే ఎమ్మెల్యేల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్లు చెబుతున్నారు. ఈ విషయంలో పార్టీ కార్యాలయ సిబ్బందిని సీఎం అదుపు చేయాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యేలు కోరుతున్నారని చెబుతున్నారు. నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేల నుంచి వివరణ తీసుకోవాలని, పార్టీ ప్రభుత్వ పనుల్లో పాల్గొనేలా వారిని గైడ్ చేయాలని సీఎం సూచిస్తే మీడియాలో తప్పుగా ప్రచారం జరిగిందని పలువురు ఎమ్మెల్యేలు పార్టీ పెద్దల వద్ద ఫిర్యాదు చేసినట్లు చెబుతున్నారు. ఈ విషయాన్ని ప్రత్యర్థి మీడియా తప్పుగా ప్రచారం చేస్తుందని ఎమ్మెల్యేలు వాపోతున్నారు. తాము సరిగా పనిచేయడం లేదని ముఖ్యమంత్రి అన్నారని, నియోజకవర్గాల్లో తమకు వ్యతిరేక వాతావరణం ఉందని ప్రత్యర్థులు చాటుతున్నారని, దీనివల్ల రాజకీయంగా ఇబ్బంది తలెత్తుతుందని ఎమ్మెల్యేలు వాదిస్తున్నట్లు చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో కొన్ని ఇబ్బందులు, సమయానికి చెక్కులు అందకపోవడం వంటి కారణాల వల్ల ఎక్కడో ఎప్పుడో లోపం జరిగి ఉంటుందని, అంత మాత్రాన తాము పూర్తిగా పనిచేయడం లేదన్న అభిప్రాయానికి రావడం కరెక్ట్ కాదని కొందరు ఎమ్మెల్యేలు పార్టీ పెద్దలకు వివరణ ఇచ్చినట్లు చెబుతున్నారు. అయితే పార్టీ కార్యాలయంలో పనిచేసిన వారు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ మాట్లాడే అంతర్గత విషయాలను రహస్యంగా ఉంచాల్సింది పోయి మీడియాకు లీకులు చేయడం వల్ల ఎక్కువ నష్టం జరుగుతుందని అంటున్నారు. ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారని, నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సరిగా పనిచేయడం లేదని ప్రచారం జరగడం వల్ల ప్రభుత్వ పరపతి బలహీనమయ్యే అవకాశం ఉందని ఎమ్మెల్యేలు హెచ్చరిస్తున్నారని అంటున్నారు. నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల్లో నలభై ఎనిమిది మంది అంటే దాదాపు మూడొంతుల మంది టీడీపీ ఎమ్మెల్యేలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నట్లు అధినేత చెప్పినట్లు పార్టీ కార్యాలయం నుంచి లీకులు ఇవ్వడంపై ఎమ్మెల్యేలు విస్మయం వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. దీన్ని అలుసుగా తీసుకుని ప్రత్యర్థులు ప్రజల్లో గందరగోళం సృష్టించేలా వార్తలు ప్రచారం చేసే అవకాశం ఉందని వాపోతున్నారు. ఇకపై ఇలాంటిది ఏదైనా ఉంటే పార్టీ కార్యాలయం నుంచి నేరుగా తమకు సమాచారం ఇవ్వాలని, అలా కాకుండా పత్రికలకు లీకులు ఇవ్వడం వల్ల అధినేత చంద్రబాబుకు మచ్చ తేవద్దని కొందరు ఎమ్మెల్యేలు పార్టీ కార్యాలయ సిబ్బందిని కోరినట్లు చెబుతున్నారు.
అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుపై తెలుగుదేశం పార్టీ తీసుకోబోయే చర్యలపై ఉత్కంఠత నెలకొంది. ఈ నెల నాలుగున పార్టీ క్రమశిక్షణ సంఘం ఎదుట ఎమ్మెల్యే హాజరయ్యారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై చేసిన ఆరోపణలపై తన వాదన వినిపించారు. అయితే ఆయన వాదనను పూర్తిగా విన్న పార్టీ క్రమశిక్షణ సంఘం ఎనిమిదవ తేదీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబుకు నివేదిక సమర్పించింది. ఎంపీ ఎమ్మెల్యే మధ్య నెలకొన్న వివాదంలో తప్పంతా ఎమ్మెల్యే కొలికపూడిదే అంటూ తేల్చేసింది. తొలి నుంచి ఆయన తీరు సరిగా లేదని, ఇప్పటికి మూడు సార్లు క్రమశిక్షణ సంఘం ఎదుట ఆయన హాజరయ్యారన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఎమ్మెల్యేపై చర్యలకు సిఫార్సు చేసింది. ఇక పార్టీ క్రమశిక్షణ సంఘం నుంచి ఎమ్మెల్యే కొలికపూడికి వ్యతిరేకంగా నివేదిక అందుతున్నా అధినేత చంద్రబాబు తన నిర్ణయాన్ని ఇప్పటి వరకు వెల్లడించలేదు. దీంతో ఎప్పటిలా చంద్రబాబు నాంచుడు వైఖరి అవలంబిస్తున్నారని, ఎమ్మెల్యే విషయంలో ఆయన ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారని కార్యకర్తల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నారు. నిజానికి ఎమ్మెల్యే కొలికపూడి విషయంలో తిరువూరు నియోజకవర్గం సాధారణ కార్యకర్త నుంచి అధిష్టానం పెద్దల వరకు ఏ ఒక్కరికి సానుకూల అభిప్రాయం లేకపోయినా ఆయనపై ప్రస్తుత పరిస్థితుల్లో కఠిన చర్యలు తీసుకునే అవకాశాలు లేవనే అంటున్నారు. ఆరోపణలు, క్రమశిక్షణ రాహిత్యం కారణంగా ఎమ్మెల్యే కొలికపూడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. అధికారికంగా సస్పెండ్ చేయకుండా కొలికపూడి స్వతంత్రంగా బయటకు వెళ్లిపోయే వాతావరణం కల్పించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని సీఎం పరిశీలిస్తున్నట్లు వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంపై సీనియర్లతో సమాలోచన చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఎమ్మెల్యే కొలికపూడి బలాలు, బలహీనతలపై సమగ్రంగా అధ్యయనం చేసి తనకు రహస్య నివేదిక ఇవ్వాలని సూచించినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఉద్యమ నేపథ్యం నుంచి రాజకీయాలకు వచ్చిన కొలికపూడి అధికార బాధ్యతల్లో ఇమడలేకపోతున్నారని భావిస్తున్న సీఎం ఆయనను అన్ని విధాలా నచ్చచెప్పి పార్టీ కార్యకర్తలు, నేతలు మనోభిష్టం మేరకు నడుచుకోవాలని మూడు సార్లు అవకాశం ఇచ్చారని, అయినా ఆయన మారకపోవడం వల్ల కొలికపూడితో మాట్లాడి ప్రయోజనం లేదని సీఎం ఒక అభిప్రాయానికి వచ్చినట్లు చెబుతున్నారు. అలా అని ఈ కారణంగా ఆయనను పార్టీ నుంచి బయటకు పంపితే ప్రత్యర్థులకు ఒక ఆయుధంగా ఉపయోగపడే అవకాశం ఉందని సీఎం చంద్రబాబు అనుమానిస్తున్నట్లు అంటున్నారు. కొలికపూడిని బయటకు పంపితే ఆయన రాజకీయంగా ఎవరికీ ఉపయోగపడకూడదని సీఎం ఆలోచనగా ఉందని అంటున్నారు. అందుకే ఇప్పటికిప్పుడు కొలికపూడిపై చర్యలు తీసుకోకుండా తగిన సమయం కోసం చంద్రబాబు ఎదురు చూస్తున్నారని పార్టీ సీనియర్లు వ్యాఖ్యానిస్తున్నారు.